వాళ్ళు ఇచ్చుకుంటూ పోతే వాళ్ళు ఇచ్చుకోటి ఇచ్చుకుంటూ.
అరే అంటే
ఆమె వద్దు,
పెద్ద మన
తీసుకొని ఇచ్చేసి.
ఏం లేరే, కొన్ని కొన్ని వారం రోజుల నుంచి.
అరుణాది.
ఓకే, తీసేవని.
నేను నేను మళ్ళీ పోయింది, మళ్ళా మళ్ళీ వచ్చిన రైస్ ఏమంటా అన్న.
ఓకే.
తీసుకో సార్, మీరు తీసుకో.
కామారెడ్డి పట్టణంలో వరదలు వచ్చి చాలా బీభత్సం సృష్టించినటువంటి పరిస్థితి రాష్ట్రం మొత్తము, దేశం మొత్తము తెలిసిన విషయం. అందులో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవాసమితి ఇంటర్నేషనల్ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి భూంపల్లి భీమరావుగా ఈరోజు కామారెడ్డి పట్టణంలో వరద బాధితులు ఎవరైతే ఉన్నారో మా సేవా సమితి నాయకత్వాన నిత్యావసర సరుకులు వాళ్ళకు మా కామారెడ్డి జిల్లా నాయకులు అయినటువంటి భూపతి మరియు మా తోటి మిత్ర బృందంతో అంబేద్కర్ సేవా సమితి నాయకత్వాన ఈరోజు కామారెడ్డి పట్టణంలోని ఎవరైతే ముప్పు బాధితులు ఉన్నారో, వరదలు చిక్కుకొని చాలా ఇబ్బంది పడ్డటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇలా నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. అదేవిధంగా మా సేవా సమితి కూడా.